యాదాద్రి భువనగిరి జిల్లాలో మద్యం ఏరులై పారుతా ఉన్నది. వాళ్ళ బెల్ట్ షాపుల ద్వారా గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం అమ్ముతా ఉన్నారు బెల్ట్ షాపుల ద్వారా. మరి వైన్ షాపులను ప్రభుత్వ ధరకి అమ్ముతున్నప్పటికీ మరి గ్రామాల్లో బెల్ట్ షాపుల ద్వారా విపరీతమైన ధరలకు అమ్ముతా ఉన్నారు. దీంతో యువత ఇవాళ మద్యానికి బానిసలై ఇవాళ అనేక రకాలుగా కుటుంబాలు ఛిద్రమవుతూ ఉన్నాయి. దీన్ని ఆబ్కారీ శాఖ అట్లాగే పోలీసు వారు చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఏ గ్రామాల్లో ఎక్కడ ఎవరు అమ్ముతున్నారు అనే విషయం పూర్తిగా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ వారు పట్టించుకోవడంలో చూడడంలో వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అనేక శాంతి సంఘం సమావేశంలో కూడా ఈ విషయాలన్నింటినీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఇద్దరు ముగ్గురు కలెక్టర్ గారు కూడా మారిండ్రు. కలెక్టర్ మారినప్పుడు కూడా సమస్య పరిష్కారం కావడం లేదు. మరి దీనికి సంబంధించిన విషయంలో మరి యువత మత్తుకు బానిసై ఇవాళ వాళ్ళు పెడదోవన పడతా ఉన్నారు. దాని విషయంలో మరి కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని మరి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మద్యం బెల్ట్ షాపులకు సంబంధించి కేసులు పెడితే నామమాత్రంగా తూతు మంత్రంగా కేసులు పెట్టడం వల్ల కోర్టులో పోయి మళ్ళీ బెయిల్ తెచ్చుకొని మళ్ళీ యథావిధిగా వీళ్ళు మద్యాలు అమ్ముతా ఉన్నారు. దీని మీద పటిష్టంగా దీని మీద పునరాలోచన చేసి ఈ ఇద్దరు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అట్లాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి కలెక్టర్ గారే ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి కౌన్సిలింగ్ ద్వారా ఇస్తే బాగుంటుందా, కేసులు పెడితే బాగుంటుందా అనేది ఆలోచన చేసి దీన్ని పూర్తిగా మరి గ్రామాలలో బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మకుండా నిరోధించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మనం చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారి పాలన మొత్తము మద్యపానము ఏర్లై పారుతున్నది. గ్రామ గ్రామాన పల్లె పల్లెలో మద్యము విపరీతంగా అక్రమ బెల్ట్ షాపులతోటి పూర్తిగా ప్రభుత్వమే నడిపిస్తున్నట్టు తెలుస్తున్నది. ఎందుకంటే ఒక్కొక్క పల్లెకు కనీసం 3 నుంచి 4 బెల్ట్ షాపులు అట్లా ఏర్పడ్డాయి. అంటే ఎన్ని రకాలుగా ఒక్కొక్క ఊర్లో నీళ్లు దొరకవు కానీ మద్యం దొరుకుతందుకు ఏర్లై పారుతుంది. అంటే ఏ యొక్క ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహిస్తుంది అంటే ప్రభుత్వం దాని ఆదాయం చూస్తుంది తప్ప ప్రజల ఆరోగ్యాలు, ప్రజలకు సంబంధించిన వ్యవహారాలు, ఇంకోటి పల్లెల్లో గొడవలు, ఇవన్నీ కారకం మద్యంతోనే ఈ యొక్క గొడవలు ఇన్ని రకాల అంటే అకృతాలు జరగడానికి కారణమవుతున్నది. దీనికి ఏంటంటే ప్రభుత్వము పూర్తిగా ఎంకరేజ్ చేసినట్టే కనిపిస్తున్నది. వాళ్ళకి ఆదాయమే పరమావధిగా ఈ యొక్క ప్రభుత్వం పరిపాలన కనిపిస్తుంది. ఆలేరులో చూస్తే ఆలేరు సంబంధించిన దాంట్లో దాదాపు ఎన్ని గ్రామాలు ఎన్ని పల్లెలు ఉన్నాయో ఆ పల్లెకు 4 చొప్పున 5 చొప్పున బెల్ట్ షాపులు ఏర్పడ్డాయి. అంటే ఈ రకంగా ప్రజలను మొత్తము మద్యం బానిసలై ప్రభుత్వం ఏలుతున్నది. ఈ యొక్క దీన్ని ఇప్పటికైనా గ్రహించి పల్లెల్లో మద్య నిషేధం ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బెల్ట్ షాపులను పూర్తిగా ఎత్తివేయాలని చెప్పి చేస్తున్నాము. ఇక్కడ ఒక మహిళగా ఇక్కడ ఆలయం సంబంధించిన ఎక్సైజ్ ఆఫీసర్గా ఉన్నారు. అయినప్పటికీ వారు చెప్పిన స్టేట్మెంట్లో కూడా మేము ఎక్కడైనా కేసులు పెడుతున్నామని చెప్పి అంటారు. అసలు ఇన్ని కేసులు పెడితే ఇన్ని మద్య షాపులు ఎట్లా వెళ్తాయి? ఇన్ని బెల్ట్ షాపులు ఏ రకంగా ఉంటాయి? గుట్ట ప్రాంతంలో దాదాపు ఒక గుట్ట మండలం చూస్తే 100 పైన బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే ఒక ఊరు విలేజ్కు 3 నుంచి 4, 5, 6, 10 ఇట్లా చొప్పున బెల్ట్ షాపులు ఏర్పడ్డాయి. ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళ ఆదాయము పెంచుకునే రకంగానే చేస్తున్నది. అసలు ప్రజలకు బాగోగులు, ప్రజలకు అవసరాలు ఏంటి అది చూడకుండా మద్యం పైనే పూర్తిగా ప్రభుత్వం దృష్టి పెడుతున్నట్టు తెలిసింది. ఆదాయమే పరమావధిగా ఈ యొక్క ప్రభుత్వం నడిపిస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారి పాలన కొనసాగుతున్నది. ఇక్కడున్న బీర్ల ఐలయ్య గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే తను వచ్చే అధికారంలో వచ్చే ముందు నేను అన్ని మహిళలకు, యువతకు ఉపాధి చూపిస్తాను, అన్ని రకాలుగా చేస్తామని చెప్పి, కానీ ఈ యొక్క మద్యానికి బానిసలయ్యేటట్టు ప్రవర్తించడం చాలా ఘోరమైన విషయం. మనం పట్టణంలో చూస్తే కూడా పట్టణంలో వైన్స్లు ఎక్కడ అసలు ఇక్కడ ప్రాంతానికి 5 కిలోమీటర్ల దూరం ఉండాలని చెప్పి మనం వైటీడీఏ పరిధిలో ఒక నిర్ణయం ఉండేది. దాన్ని తుంగలో దొక్కి ఎక్కడ పడితే అక్కడ మద్య షాపులు, బెల్ట్ షాపులు ఇవ్వడం వల్ల వచ్చే యాత్రికులకు కానీ వచ్చే మహిళలు బయట మహిళలు తిరిగే పరిస్థితి కనిపిస్తలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించి ఈ యొక్క మద్యం దుకాణాలను తొలగించాలని చెప్పి, బెల్ట్ షాపులను తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కొండమడుగు నరసింహ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నాను. జిల్లాలో, రాష్ట్రంలో ప్రధానంగా ఈ మధ్యకాలంలో మద్యం విచ్చలవిడిగా గ్రామాల్లో, పట్టణాల్లో విరివిరిగా దొరకడం వల్ల, ఈ బెల్ట్ షాపుల వల్ల అనేక మంది యువతి యువకులు, పేదలు అందరూ కూడా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. మద్యమును నివారించే దాంట్లో, నియంత్రించే దాంట్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వము విఫలమైన పరిస్థితి ఉంది. ప్రభుత్వమే పెద్ద ఎత్తున మద్యాన్ని ప్రోత్సహిస్తున్న పరిస్థితి కానొస్తుంది. గ్రామాల్లో బెల్ట్ షాపులు విరివిగా గల్లి గల్లికి ఒకటి పెడుతున్న పరిస్థితి ఉన్నది. కిరాణం కొట్ల కన్నా ఎక్కువ బెల్ట్ షాపులు ఉన్న పరిస్థితి గ్రామాల్లో ఉన్నది. 1000 మంది జనాభా ఉంటే 20-30 బెల్ట్ షాపులు నడుస్తున్న పరిస్థితి ఉన్నది. దీనితోని అనేక మంది ఈ మద్యం దాగి బలవుతున్న పరిస్థితి ఉంది. ఆరోగ్యాలు ఖరావుతా ఉన్నాయి, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితి ఉన్నది. బెల్ట్ షాపులను నియంత్రించే కాడ ఎక్సైజ్ శాఖ గాని, పోలీసు యంత్రాంగం గాని పూర్తి స్థాయిలో విఫలమైన పరిస్థితి ఉన్నది. ఇలా అనేక మంది కూలీలు కూలీ చేసుకొని కుటుంబాన్ని పోషించే పరిస్థితులలో కూలీ చేసుకున్న మగవాళ్ళు ఇలా ఈ బెల్ట్ షాపులకు అలవాటు పడి, మద్యానికి అలవాటు పడి, కూలీ చేసిన డబ్బులన్నీ మద్యానికి తగిలేస్తా ఉంటే కుటుంబాలను పోషించలేక మహిళలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. మాది పక్కనే భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో నాకు తెలిసిన ఒక అమ్మాయి నా కళ్ళ ముంగడనే జన్మించింది. ఆ తర్వాత పెరిగి పెద్ద అయింది. ఊర్లోనే అమ్మాయిని ఇచ్చారు.
తనకిద్దరు పిల్లలు, భర్త మద్యానికి బానిసయి బెల్ట్ షాపుల వల్ల తను ఈ మధ్యకాలంలో చనిపోయిన పరిస్థితి ఉంది. అమ్మాయి వయసు చూస్తే 25 సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు, సెంటు భూమి లేదు, కూలీ చేసుకుంటే కుండగాలే పరిస్థితి ఉంది. మరి ఆ తన కుటుంబాన్ని ఏ విధంగా పోషించగలదు? ఆమెనే కాదు, చాలా మంది మా గ్రామంలో 10-20 మంది ఈ బెల్ట్ షాపుల వల్ల మద్యం దాగి చనిపోయిన పరిస్థితి ఉంది. కొందరు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, కొందరు పనులు మానేస్తా ఉన్నారు. 24 గంటలు తాగుడికే బానిస అవుతున్న పరిస్థితి కూడా కానొస్తా ఉన్నది. మద్యం అనేది ఇలా నకిలీ మద్యం కూడా చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? గ్రామాల్లో బెల్ట్ షాపులు పెద్ద ఎత్తున వస్తా ఉంటే ఎక్సైజ్ శాఖ గ్రామాలలో పర్యటించి ఎక్కడెక్కడైతే ఈ అక్రమ మద్యం ఉందో వాటన్నింటి మీద అరికట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? పోలీసు యంత్రాంగము 10, 20, 1000, 2000 లంచం తీసుకొని చూసి చూడనట్టు ఇలా గ్రామాలలో ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, యువకులు చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అందుకని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులన్నింటినీ నివారించి ప్రజల ప్రాణాలు కాపాడాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం. ప్రజలలో కూడా చైతన్యవంతం రావాలి. ఒకనాడు సారాయి వ్యతిరేక పోరాట ఉద్యమం జరగడం వల్ల కుటుంబాలు ఇవాళ చాలా పెద్ద ఎత్తున బాగుపడుతున్న పరిస్థితి ఉంది. మళ్లీ బెల్ట్ షాపుల వల్ల ఇవాళ కుటుంబాలు చాలా చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితి ఉంది. ఆరోగ్యాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఇవాళ గ్రామంలో చాలా మంది 5 గంటలకు పోయి మద్యం సేవిస్తా ఉన్నారు. ఉదయం లేవగానే మంచినీళ్లు తాగినట్టు మద్యం తాగుతున్న పరిస్థితి ఉంది. పొద్దున్న నుంచి మొదలు పెడితే రాత్రి 12, 1 గంట దాకా మద్యం తాగి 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 ఇబ్బందులు పడుతున్నారు. కుటుంబాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతా ఉన్నాయి, చాలా మంది ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, కుటుంబాలు ఇబ్బంది పడతా ఉంది. వీటన్నింటికి ప్రధాన కారణం మద్యమే, బెల్ట్ షాపులే. అందుకనే బెల్ట్ షాపులను వెంటనే నివారించి తగు చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.